అరవింద్ గారు, మీవి కృతజ్ఞతలు కాదండి, ఆశీర్వాదాలు. Thank you very much అండి. నాకే రెడీ. సిక్కోలు జనాలు దుల్ల కొడతారని విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. ఎస్, దీనికోసమే కథ ఇక్కడే ఈ రాజ్యంలోనే ఆజ్యం పోసుకుంది. ఉత్తరాంధ్ర మీద కథ తీస్తే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని లేకుండా మొత్తం అన్ని దిక్కులు దద్దరిల్లిపోదని ఇప్పుడు నాకు అర్థమైంది. Thank you, thank you very much. మా అసలైన ఆడియన్స్ అదిగో అక్కడున్నారు, వెనక నుంచి మొదలవుతారు వాళ్ళు మా ఆడియన్స్. Thank you అండి, thank you very much. Lady super star, power star, మా పల్లవి మేడం. ఓకే చైతు గారు, thank you very much. నన్ను నమ్మి పల్లవి గారు ఒప్పుకుంటేనే అయిపోయిందండి సగం సినిమా. అదేందని యాభై రోజుల సినిమా పల్లవి గారు ఒప్పుకోవాలి. ఆ తర్వాత మిగతా వంద యాభై రోజులు మేము ఏం తీస్తాం, మీ అందరూ ఏం చేస్తాం, మేము ఏం రాస్తాం, ఏం తీస్తాం, దాన్ని బట్టి ఇదే టాక్ బయట. ఓకే, ఎనీవే, ఇలాంటి ఆర్టిస్టులు, ఇలాంటి క్యాస్ట్, ఇలాంటి క్రూ ఉంటే ఏ టెక్నీషియన్ అయినా, ఇలాంటి వాసు గారు లాంటి ప్రొడ్యూసరు, ఇలాంటి మనిషి మా వెనకాల ఉంటే ఎవరైనా ఇలాంటి సినిమా ఇంత క్వాలిటీగా తీస్తారండి. సో ఇదంతా ఒక కొలాబరేటివ్ టీమ్ ఎఫర్ట్. నన్ను వీళ్ళందరూ ముందుండి నడిపించారు, నాకు పేరు ఇచ్చారు. Thank you, thank you very much అండి.
బన్నీవాసు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. ఎక్కడ బన్నీవాసు? అయ్యా బన్నీవాసు అక్కడ ఎక్కడన్నా తప్పిపోయి ఉంటే మీరు వదిలిపెట్టండి, ఆయన్ని ఇక్కడికి పంపించండి.
సార్, మన శ్రీకాకుళం ప్రజలతో సెలబ్రేట్ చేస్తున్నట్టున్నారు ఆయన, స్టేజ్ ఎక్కకుండా వెనకాల ఎక్కడో. సో
హలో బన్నీవాసు గారు, మీ చెయ్యి ఎత్తాలి ఇక్కడ. ఎక్కడున్నారు?
సార్, బన్నీవాసు గారు బయట ఉన్న చాలామంది ఆడియన్స్ని లోపల తీసుకురావడానికి సర్వ సర్వశక్తులు ప్రయత్నిస్తున్నారు సార్. ఆ పనిలో ఉన్నారు.
కానీ వాళ్ళందరూ కనపడుతున్నారు మాకు ఇక్కడికి. హలో.
సార్, బన్నీవాస్ గారు ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గరికి రావాలండి. ఆయన వచ్చే లోపు.
అరవింద్ గారు, మీవి కృతజ్ఞతలు కాదండి, ఆశీర్వాదాలు. Thank you very much అండి. నాకే రెడీ. సిక్కోలు జనాలు దుల్ల కొడతారని విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. ఎస్, దీనికోసమే కథ ఇక్కడే ఈ రాజ్యంలోనే ఆజ్యం పోసుకుంది.
ఉత్తరాంధ్ర మీద కథ తీస్తే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని లేకుండా మొత్తం అన్ని దిక్కులు దద్దలు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది. Thank you, thank you very much. మా అసలైన ఆడియన్స్ అదిగో అక్కడున్నారు, వెనక నుంచి మొదలవుతారు వాళ్ళు మా ఆడియన్స్. Thank you అండి, thank you very much. Lady super star, power star, మా పల్లవి మేడం. ఓకే చైతు గారు, thank you very much. నన్ను నమ్మి పల్లవి గారు ఒప్పుకుంటేనే అయిపోయిందండి సగం సినిమా. అదేందని యాభై రోజుల సినిమా పల్లవి గారు ఒప్పుకోవాలి. ఆ తర్వాత మిగతా వంద యాభై రోజులు మేము ఏం తీస్తాం, మీ అందరూ ఏం చేస్తాం, మేము ఏం రాస్తాం, ఏం తీస్తాం, దాన్ని బట్టి ఇదే టాక్ బయట. ఓకే, ఎనీవే, ఇలాంటి ఆర్టిస్టులు, ఇలాంటి క్యాస్ట్, ఇలాంటి క్రూ ఉంటే ఏ టెక్నీషియన్ అయినా, ఇలాంటి వాసు గారు లాంటి ప్రొడ్యూసరు, ఇలాంటి మనిషి మా వెనకాల ఉంటే ఎవరైనా ఇలాంటి సినిమా ఇంత క్వాలిటీగా తీస్తారండి. సో ఇదంతా ఒక కొలాబరేటివ్ టీమ్ ఎఫర్ట్. నన్ను వీళ్ళందరూ ముందుండి నడిపించారు, నాకు పేరు ఇచ్చారు. Thank you, thank you very much అండి.
బన్నీవాసు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. ఎక్కడ బన్నీవాసు? అయ్యా బన్నీవాసు అక్కడ ఎక్కడన్నా తప్పిపోయి ఉంటే మీరు వదిలిపెట్టండి, ఆయన్ని ఇక్కడికి పంపించండి.
సార్, మన శ్రీకాకుళం ప్రజలతో సెలబ్రేట్ చేస్తున్నట్టున్నారు ఆయన, స్టేజ్ ఎక్కకుండా వెనకాల ఎక్కడో. సో
హలో బన్నీవాసు గారు, మీ చెయ్యి ఎత్తాలి ఇక్కడ. ఎక్కడున్నారు?
సార్ బన్నీవాసు గారు బయట ఉన్న చాలామంది ఆడియన్స్ని లోపల తీసుకురావడానికి సర్వ సర్వశక్తులు ప్రయత్నిస్తున్నారు సార్, ఆ పనిలో ఉన్నారు.
కానీ వాళ్ళందరూ కనపడుతున్నారు మాకు ఇక్కడికి. హలో.
సార్, బన్నీవాస్ గారు ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గరికి రావాలండి. ఆయన వచ్చే లోపు.